పులస ఈ పేరు వింటే గోదావరి జిల్లాలో వాళ్ళకి నోట్లో లాలాజలం ఊరుతుంది అంటే నమ్మండి. ఇది మా గోదావరి స్పెషల్ అండి అని గర్వంగా చెప్పుకుంటారు గోదావరోళ్ళు. ఇక్కడ పులస అంటే ఆషామాషి కాదు. పులస కోసం వేలకు వేలు కుమ్మరిచ్చేస్తారు. అవసరమైతే పుస్తెలు తాకట్టెట్టేస్తారు. పులస మజాకా. చేపలలో పులస చేప వేరయా అని ఈ పులస చేపల కథ ఏంటో చూద్దాం రండి. గోదావరి జిల్లాలో దొరికే ఈ పులస చేప ఒకసారి రుచి చూస్తే విడిచిపెట్టరట. అంత రుచికరంగా ఉంటుంది. కాబట్టే ఇండియాలోనే కాస్ట్లీయెస్ట్ చేపగా పులసకి అంత పేరు. వర్షాకాలంలో వరద నీరుకి ఎక్కువగా దొరికే ఈ చేప దొరికేది కొద్ది కాలమే అయినా ఆ కాలం కోసం ఇక్కడి జనం నెలలు ఎదురు చూస్తారు. కేజీ నాలుగు వేలకు పైగా అమ్ముడుపోయే ఈ పులస చేప ఆగస్టు నెలలో ఎక్కువగా దొరుకుతుంది. ఆస్ట్రేలియా, న్యూజిలాండ్లలో విరివిగా దొరికే ఈ చేప ఆషాఢ శ్రావ శ్రావణ మాసాలలో సముద్రం ద్వారా గోదావరిలోకి వస్తుంది. ఎర్రటి గోదావరి నీటికి ఎదురేది గోదావరి నీటిలో రెండు మూడు రోజుల ప్రయాణం తరువాత బంగారు వర్ణాన్ని సంతరించుకుంటుంది, పులసగా మారుతుంది. వెస్ట్ బెంగాల్ గంగానది ఒడ్డున ఒరిస్సా తీరంలో దొరికే ఇదే రకం చేప ఇలస. చూడటానికి ఒకటిలా ఉన్న రుచిలో పులసకి సాటిరావు అంటారు. ఇలస తెల్లగా ఉంటే గోదావరిలో మునకేసిన పులస కొంచెం బంగారు వర్ణంలో ఉంటుంది. సంవత్సరంలో రెండు నెలలే దొరికే ఈ చేపంటే గోదావరి జిల్లాలో వాళ్ళకే కాదు, దేశ నలుమూలల నుంచి ఆహార ప్రియులు వచ్చి తిని వెళ్తారట. ఇదండి పులస చేప కథ కమామిషు. మీకు పులసను రుచి చూడాలి అనిపిస్తే ఇదే సీజన్. మీ గోదావరి ఫ్రెండ్స్ని ఒకసారి పలకరించేయండి మరి.